Hi hello, this is Roja, welcome to my channel. So health issues వల్ల, పిల్లల వల్ల, ఈ జర్నీల వల్ల నేను టైర్డ్ అయిపోయి వీడియోస్ అనేది చాలా లేట్ అయింది. సో దీనికి ముందు పార్ట్ చూడండి, దాని తర్వాత ఇది కంటిన్యూషన్ అవుతుంది. తిరుమలలో మా పాపకి గుండు చేయించిన తర్వాత మేము డైరెక్ట్ ఇంటికి వెళ్లకుండా అన్నవరం వెళ్ళాము. ముందు రోజు తత్కాల్లో టికెట్స్ ట్రై చేస్తే మాకు దొరికాయి. సో ఎప్పటి నుంచి వెళ్ళాలనుకుంటున్నాం కాబట్టి టికెట్స్ దొరికితే వెళ్దాం, లేకపోతే లేదనుకున్నాము. టికెట్స్ అయితే దొరికాయి కాబట్టి ఇంకా ఆ రోజు సాయంత్రం మా పనంతా అయిపోయిన తర్వాత మేము టైం చూసుకొని తిరుమల నుంచి కిందికి దిగేసి ఆదివారం రోజు రాత్రి ఎనిమిదిన్నరకి ట్రైన్ ఉంటే డైరెక్ట్ అన్నవరానికి సో ఎక్కేసి వెళ్తున్నాము. గోదావరి నది అయితే చాలా అందంగా ఉంది. అంతకన్నా అందంగా నా చిన్న కూతురు ఉంది. దాన్ని చూస్తుంటేనే నవ్వు వచ్చేస్తుంది నా ఫేస్లో. సో నేను మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మొత్తం ఎన్ని గుండ్లు అని చెప్పేసి. నేను, మా అమ్మ, నా కొడుకు, నా చిన్న కూతురు అండ్ మా మామయ్య, మొత్తం టోటల్ ఫైవ్ గుండూస్ అనమాట చేంజ్ చేసుకున్నాము. సో ఇక్కడైతే రాజమండ్రి వాళ్ళైతే రోజు చూస్తూ ఉండొచ్చు, కానీ నేనైతే నా లైఫ్లో ఫస్ట్ టైం చూస్తున్నా గోదావరి నదిని. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంకోసారి ఎప్పుడైనా మంచిగా ప్లాన్ చేసుకుని అయితే రావాలనుకుంటున్నాం. ఫ్యామిలీ మొత్తం బాగా ఎంజాయ్ చేసాం. ఎప్పటి నుంచో వెళ్ళాలి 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 అనుకున్నాము. సో ఫైనల్గా అయితే మాకు కుదిరింది. సో వెళ్ళిపోయినాము. మేము ఆన్లైన్లోనే రూమ్ ఒకటి బుక్ చేసుకున్నాం, సీతమ్మ సత్రం అని. ట్రైన్ దిగిన తర్వాత ఆటో వాళ్ళు ఉన్నారు మనల్ని కొండ మీదకి తీసుకెళ్ళడానికి. సో రత్నగిరి కొండ అంటారంట, సత్యనారాయణ స్వామి ఉండేది. ఆయన అన్న భద్రాచలం కొండ మీద ఉన్నది భద్రుడు ఆయన తమ్ముడంట. అక్కడ సీతారాములు వారు కొలువు ఉంటారు, ఇక్కడ సత్యనారాయణ స్వామి కలిసి ఉంటారు అని చెప్పారు. సో మేము తీసుకున్న రూమ్ అయితే చాలా బాగుంది. మాకు ఫోర్ థౌజండ్కి రూమ్ దొరికింది. అక్కడ ఉన్న వాళ్ళు సీజన్ టైంలో మీకు ఈ రూమ్స్ అయితే దొరకవు, ఎందుకంటే ఎమ్మెల్యేస్ అలాంటి వాళ్ళకి ఇస్తారు, విఐపి వాళ్ళకి ఇస్తారు, ట్వంటీ థౌజండ్ అలా ఉంటుంది. సో నార్మల్గా రష్ లేని టైం కాబట్టి మీకు ఇచ్చారన్నారు. It's okay. మేము రూమ్లోకి వెళ్ళిపోయి లగేజ్ అంతా పెట్టేసి మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి అక్కడ నుంచి బస్సెస్ అయితే ఉన్నాయి, బస్ ఎక్కేసి మేము అన్నవరం చేరుకున్నాము. వెళ్ళిపోయిన తర్వాత అమ్మ వాళ్ళందరూ దర్శనం చేసుకొని వచ్చి పిల్లల్ని పట్టుకున్నారు. నేను ఆయన వెళ్ళిపోయి సత్యనారాయణ వ్రతం చేయించుకున్నాము. మేము వెయ్యి రూపాయల టికెట్కి అయితే వెళ్ళాము. తర్వాత పక్కన ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే కట్టమని చెప్పారనమాట, టెంకాయలు పూల కోసము. అవి కట్టేసి సో మళ్ళీ ప్రసాదం తీసుకొని వచ్చాం. ప్రసాదం పూర్తిగా మాడిపోయింది వచ్చింది, మన టైం బాగాలేదనుకుంటా. సో కొద్దిగా తినేసాము. ఒక అక్కడ ఉన్న ఆంటీ స్కెచ్ చేయించుకుంటే మాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించి చిన్న బిట్టు తీసానామని. అవన్నీ అయిపోయిన తర్వాత సాయంత్రం ఏదైనా ఒక మంచి ప్లేస్కి తీసుకెళ్తాను రండి అని ఆటో అతను తలుపులమ్మ లోవా అనే ప్లేస్కి తీసుకెళ్ళాడు. అక్కడ నుంచి వస్తూ వస్తూ ఫుడ్ పార్సిల్ తెచ్చుకొని రూమ్లో తినేసి పిల్లలతో కాసేపు ఆడుకున్నాము. మా పిల్లలు బాగా ఇద్దరు కలిసి ఆడుకున్నారనమాట.
అన్నగుండు, ఇది అన్నగుండు, అన్నగుండు.
ఇది చెల్లెలి గుండు. గుండు పట్టు.
ఇది చెల్లి గుండు. హలో లిల్లీ పాప, లిల్లీ ఎటు బుజ్జి తల్లి.
కొట్టు. తల్లి.
అర్రే అర్రే అరే అరే.
సో అన్నవరంలో ఫస్ట్ డే అలా గడిచింది. సో ఇది రెండో రోజు. మేము రూమ్ని వెకేట్ చేసేసి లగేజ్ మొత్తము ఒక క్యాబ్లో వేసేసి క్యాబ్ మాట్లాడుకొని అయితే వెళ్తున్నాం. మాకు సాయంత్రం మూడు మూడున్నరకి ట్రైన్. సో ఈ లోపల మాకు ఏవైనా చూపించాల్సిన ప్లేసెస్ ఉంటే చూపించండి అని మేము అడిగితే వాళ్ళు సామర్లకోట, తర్వాత ఇది ద్రాక్షారామం, మీకు కోటిపల్లి శివలింగం ఇవన్నీ చూపిస్తాను రండి అని చెప్పి ఆ పర్సన్ అయితే మమ్మల్ని తీసుకెళ్తున్నాడు. మేము ఫస్ట్ ఆటో మాట్లాడుకోవాలనుకున్నాం కానీ మాకైతే లగేజ్ ప్లస్ మేము సేఫ్టీగా ఉండదు ప్లస్ సరిపోదని చెప్పి క్యాబ్ తీసుకున్నాం. మాకు త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ తీసుకున్నాడు. ట్రైన్ దగ్గరికి మమ్మల్ని చేర్చినప్పటికి సార్ ఇంకేమన్నా ఇస్తారంటే సరే అని చెప్పి ఒక టూ హండ్రెడ్ ఎక్స్ట్రా ఇచ్చేసాము. పర్లేదు, మనుషులు అయితే ఇక్కడ చాలా మర్యాదగా మాట్లాడతారు, మంచిగా చూస్తారు కూడా. సో మేమైతే ఫైనల్గా ఒక ప్లేస్కి అయితే వచ్చేసినాము. సో ఇక్కడ నేను చేసిన తప్పేందంటే కారు పార్క్ చేసిన చోట మొత్తం మొబైల్ కూడా వదిలేసి గుళ్ళోకి వెళ్ళిపోయి దర్శనాలు చేసుకొని వచ్చేసిన. ఎవ్వరు మొబైల్ తీసుకురావద్దు అని అయితే ఏమనట్లేదు, నేనే ఆ తప్పు చేసింది. బట్ కొన్ని కొన్ని క్లిప్స్ అయినా యాడ్ చేసుకొని ఉంటే బాగుండేది, నాకన్నా చూసుకోవడానికి మెమరీగా ఉంది. బట్ మొబైల్ లోపలే పెట్టేసి వెళ్ళిపోయినా కాబట్టి నేను చూసినా వచ్చినా ఏం చూపించలేకపోతానా. ఇక్కడ ఎక్కువగా వరి అండ్ కొబ్బరి తోటలు ఉన్నాయి. మా సైడ్ ఎక్కువ వరి ఉంటుంది కానీ కొబ్బరి చెట్లు కొబ్బరి తోటలు అయితే అస్సలు ఉండవు. నాకు ఇక్కడ ఈ ఊరి వాళ్ళ సైడ్ నచ్చని విషయం చెప్తాను. రోడ్డు టూ వేస్ ఉంటుంది. టూ వేస్ ఉంటే ఒక ఒక సైడ్ రోడ్ని కంప్లీట్గా ఆక్యుపై చేసేసి మొత్తం ఆ ధాన్యం అంతా కూడా ఆరబోసారు. రోడ్డు మీద వాళ్ళు పని చేసుకోవడానికి వెహికల్స్ అన్నీ ఎలా పోతాయి, వచ్చే వెహికల్స్కి పోయే వెహికల్స్కి ఒకటే సింగిల్ రోడ్డు ఉంటే ఎలా అనిపిస్తుంది చెప్పండి? చాలా అయితే చాలా ఇబ్బంది పడతారు కదా. అది నాకు నచ్చలేదు. మన స్వార్థం కోసం పక్క వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. వాళ్ళు ఏదైనా రూట్ చూసుకుని ఉంటే బాగుండు అని అయితే నాకు అనిపించింది. మా ఊర్లు ఇంత అందంగా ఉండవులే, ఈ ఊర్లు కొంచెం అందంగానే ఉన్నాయి, కొంచెం ఏం చాలా అందంగా ఉన్నాయి, నాకు నచ్చింది. నెక్స్ట్ టైం నేను ఖచ్చితంగా ట్రిప్ వేస్తాను. ట్రిప్ వేసినప్పుడు మీకు క్లియర్గా వీడియోస్ తీసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అట్లీస్ట్ నా మెమొరీగా అయినా నేను ఉంచుకుంటాను. అప్పుడు కొంచెం జుట్టు కూడా వచ్చి ఉంటుంది కాబట్టి కొన్ని ఫొటోస్ కూడా దిగుతాను అనుకోండి, అది వేరే విషయం. సో నాకైతే బాగా నచ్చింది. సో నెక్స్ట్ ఇక్కడికి మేము వచ్చిన ప్లేస్ ఏంది అంటే ఇది ద్రాక్షారామం. నేను ద్రాక్షారామం చూడాలి చూడాలని పట్టుబట్టి మరీ తీసుకొచ్చాను. మా అమ్మ వాళ్ళు ఏంటి స్పెషల్ అని అడుగుతున్నారు. ఐదు పంచారామాల్లో ఇది ఇదొకటి ఇదొక రామము చూడాలి అని చెప్పి పిలుచుకొచ్చిన. మేమందరం ఫస్ట్ టైం ఇటు సైడ్ రావడం. నాకు చెక్క బొమ్మలు బాగా నచ్చాయి. మా ఊర్ల సైడ్ అయితే చెక్క బొమ్మలు అసలు రేర్గా కూడా దొరకవు. సో అన్ని మంచి బొమ్మలు ఉంటే ఏదో ఒకటి తీసుకుంటారులే నా పిల్లలు అనుకున్నాను. కానీ మరీ నా కూతురు భలే వరస్ట్గా ఏం ఎక్స్పెక్ట్ చేసి తీసుకుందో నాకు తెలియదు. కానీ నా కూతురు అక్కడ ఉన్న కుర్చీలు ఉంటాయి కదా, ఒక కుర్చీ నూట యాభై రూపాయలకి బేరం ఆడి తీసుకుంది. యాక్చువల్లీ బేరం కూడా ఆడలేదు. అలాంటి వాళ్ళ దగ్గర బేరాలు ఎందుకు ఆడడం, పాపం వాళ్ళు చేసే కష్టం ముందర మనం ఇచ్చే డబ్బు ఎంత అని చెప్పి ఒక కుర్చీ తీసుకుంది. మహారాణిలాగా దాంట్లో కూర్చోవాలనుకుందో ఏంటో మరి తెలీదు. సో ఇక్కడ మే ఫస్ట్ కింద సగం చూసేసి తర్వాత పైకి వచ్చి మిగతా సగాన్ని చూసుకోవాలి, లేదా పైన సగం చూసి మిగతా సగం కింద చూసుకోవాలి. మొత్తం ఒకటేగా చూసుకోవాలంటే అస్సలు కుదరదు. రెండంతస్తులుగా ఉంటుంది ద్రాక్షారామం. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ప్లేస్ అయితే. సో ఎండ కోసమో ఏమో తాటాకులు కొట్టి అయితే అక్కడ పక్కన వేశారు వాళ్ళు. మాకైతే చాలా అందంగా అనిపించింది.
ఉంది.
మేమందరం హ్యాపీగా దర్శనం చేసుకొని వస్తుంటే మా అమ్మ మేము నా హ్యాండ్ బ్యాగ్లో మొబైల్ లేదు పోయింది నాదేని గోల పెట్టింది. లేదు మా ఆయన జోబిలో ఉంది, పాప బొమ్మలు చూస్తా ఉంటే లాక్కొనేసి మేము తీసుకున్నాము, నువ్వు టెన్షన్ వాడికి ఇదిగో నీ సెల్ అని ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అయింది.
తర్వాత మేము వచ్చింది నెక్స్ట్ భీమారామం, ఇది కూడా ఒక రామం. సో ఐదు పంచారామాల్లో మేము రెండు రామాలు చూడగలిగినాం, ఒక పదవ శక్తిపీఠం చూడగలిగినాం, చాలా హ్యాపీ. ఇక్కడ వెళ్ళి దర్శనాలు అయిపోయిన తర్వాత నా కూతురు వాష్రూమ్ అన్నది, సో పిల్లలతో మామూలే వాష్రూమ్కి వెళ్ళి వచ్చిన తర్వాత మేము అక్కడ అన్నదానం ఉంటే అన్నదానం సో అన్నదానం చేయలేదు, వాళ్ళు చేసిన దానాన్ని మేము తిన్నాము. తిన్నది ఊరికే పోకూడదు అని చెప్పి అక్కడ కొంచెం దానం కూడా చేసినాం అనమాట. ఏదో మాకు తగినట్టు మా అమ్మమ్మ మా అత్తయ్య వాళ్ళు మేము సపరేట్ సపరేట్గానే ఇచ్చేసినాము. దాని తర్వాత ట్రైన్ పట్టుకొని వచ్చేసినాము. ట్రైన్లో ఉన్నాం ప్రజెంట్ పిల్లలతోటి ఆడించుకుంటూ. సో మా అదృష్టం అనాలో ఇంకేటనాలో తెలియదు కానీ మొత్తం ఉన్నది ఆరు మంది అయితే తిరుమల నుంచి వెళ్ళడానికి అన్నవరానికి ఆరు టికెట్లు దొరికినాయి, కానీ అన్నవరం నుంచి రావడానికి నాలుగు టికెట్లే దొరికాయి. ఇంకా అడ్జస్ట్ అవ్వాల్సి వచ్చింది, ఏం చేయలేం. ఒక సీట్లో మా అత్తయ్య మామయ్య పడుకున్నారు, ఒక సీట్లో నేను మా ఆయన నా కొడుకున్నాము, ఒక సీట్లో మా అమ్మ నా చిన్న కూతురు ఉంది, ఒక సీట్లో మా అమ్మమ్మ నా పెద్ద కూతురు ఉంది. సో ఎలా సరిపోతుంది చెప్పండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇంట్లో వాళ్ళందరినీ మీరు వెళ్ళిపోండి తిరుపతికి, నేను మా అమ్మ నా చిన్న కూతురు మాత్రం వెళ్ళొస్తాము శ్రీకాళహస్తికి అని చెప్పాము. ఇంత జర్నీ పెట్టుకొని ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోకుండా శ్రీకాళహస్తికి ఎందుకు అని డౌట్ రావచ్చు. పెద్ద పాపకు గుండు చేయించినప్పుడు వెళ్ళినాం, బాబు గుండు చేయించినప్పుడు వెళ్ళినాం, మరి చిన్నమ్మాయికి గుండు చేయించినప్పుడు వెళ్ళకపోతే అదొక సెంటిమెంట్లా ఫీల్ అయినాం. మాకు బాధ అనిపించి, బాధ కాదు యాక్చువల్లీ, ఇంకా వెళ్ళకపోతే ఏమవుతుందో అని అనిపించి మొత్తానికైతే దర్శనం చేసుకోవాలి, ఆ పిల్లని చూపించాలి ఆయనకి అని చెప్పి వచ్చినాము. ఎప్పుడు వచ్చినా స్వామివారి దర్శనం మాత్రమే అవుతుంది. పైన కన్నప్ప ఉన్నాడు కదా, ఒక్కసారైనా స్టెప్స్ ఎక్కి వెళ్ళి దర్శనం చేసుకుని రావాలి అని అనిపిస్తుంది. బట్ అంత సాహసం చేయలేక ఊరుకున్నాం. మేబీ వెహికల్స్ కనుక దొరికితే హండ్రెడ్ పర్సెంట్ వెళ్తాం ఈసారి, లేదా పిల్లలు తీసుకుని వెళ్ళకుండా వెళ్తాము. సో ఫైనల్గా స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత ఏదో కొద్దిగా టిఫిన్ పార్సిల్ పట్టుకొని అక్కడ నుంచి తిరుపతి బస్ స్టాండ్కి వెళ్ళిపోయి మా ఆయన పిల్లలు లగేజ్ మొత్తం తీసుకుని మేము కడప బస్ ఎక్కి అక్కడ నుంచి దిగి ఇంటికి వెళ్ళిపోయినాము. అయితే మేము అక్కడ సామర్లకోట చెప్పాను కదా, భీమారామం అని, అక్కడ షాపింగ్ చేసినాం. ఏం షాపింగ్ చేసినాం? పూతరేకులు కొన్నాం, వేస్ట్ పడేసినాం. అవి ఇంటికి వచ్చినాక చూసుకున్నాం, అక్కడే టేస్ట్ చేయలేదు. మామిడి తాండ్ర చాలా బాగుంది, తాటి తాండ్ర వరస్ట్గా ఉంది. తర్వాత రేగి వడియాలు ఎక్సలెంట్గా ఉన్నాయి. జీళ్ళు అటు సైడ్ దొరుకుతాయి, మనకి దొరకవు, అవి కూడా దరిద్రంగా ఉన్నాయి. మొత్తానికి డబ్బులు అయితే బాగా బొక్క పెట్టుకున్నాము. మన టైం అలా ఉన్నప్పుడు ఏం చేయలేము. సో అలా వచ్చేసి ఇంటికి వచ్చిన తర్వాత పళ్ళెం వేసుకొని ఇంట్లో వాళ్ళందరికీ ప్రసాదాలు, ఇంటి ఇంటి దగ్గర ఉన్న వాళ్ళందరికీ ప్రసాదాలు పంచేసి మేమైతే రిలాక్స్ అయ్యాము. నెక్స్ట్ వీడియోలో ఇంట్లో అన్ని ట్రిప్స్ చేసిన తర్వాత అందరూ ఎలా సిక్ అయ్యారు, హెల్త్ ఇష్యూస్ ఎలా వచ్చాయి, మా సిచ్యువేషన్ ఏంటి, మా జర్నీ ఎప్పుడు పెట్టుకున్నాం అనేవి ఫుల్ డీటెయిల్స్ అని నెక్స్ట్ వీడియోలో పెడతాను. నా సుత్తి వీడియోలు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఎవరికి షేర్ చేయకున్నా పర్లేదు, జస్ట్ మీరు చూసి ఏమైనా సలహాలు ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు, నేను ఇంప్రూవ్ చేసుకుంటాను. పిల్లల వల్ల ఏమైనా ఇంప్రూవ్ చేసుకోవాలన్నా నాకు అసలు అవ్వట్లేదు. ఉంటాను మరి, బాయ్ బాయ్.